Hello friends, welcome back to our channel. Bharat Qatar మధ్య ద్వైపాక్షిక సంబంధాలు సరికొత్త అధ్యాయంలోకి ప్రవేశించాయి. ఇరు దేశాల మధ్య వాణిజ్యాన్ని ఉరుకులు పెట్టించేందుకు, వ్యూహాత్మక భాగస్వాములుగా ఎదిగేందుకు రెండు దేశాలు నిర్ణయించాయి. ఇందులో భాగంగా వచ్చే 5 ఏళ్లలో భారత్ ఖతార్ మధ్య ద్వైపాక్షిక వాణిజ్యాన్ని రెట్టింపు చేస్తూ సుమారు 2.43 లక్షల కోట్లకు తీసుకువెళ్లాలని లక్ష్యంగా పెట్టుకున్నాయి. ఇక రెండు దేశాల మధ్య వ్యూహాత్మక భాగస్వామ్యం నెలకొల్పేందుకు ఉద్దేశించిన సవరించిన ద్వంద్వ పన్ను విధానం రద్దు ఒప్పందాలపై భారత్ ఖతార్ ప్రతినిధులు మంగళవారం సంతకాలు చేశారు. అంతేకాకుండా మరో 5 అవగాహన ఒప్పందాలపై సంతకాలు చేశారు. వాటిలో ఆర్థిక భాగస్వామ్యం బలోపేతం, ఆర్కైవ్స్ నిర్వహణ, యువజన వ్యవహారాలు, క్రీడల్లో సహకారం వంటివి ఉన్నాయి. ఢిల్లీలోని హైదరాబాద్ హౌస్లో ఖతార్ పాలకుడు Sheikh Tamim bin Hamad Al Thani ప్రధాని మోదీ సమక్షంలో జరిగింది. దీనికి ముందు ఇరువురు నేతలు విస్తృత స్థాయి చర్చలు జరిపారు. ఉదయం అల్ థానీ రాష్ట్రపతి భవన్లో సంప్రదాయ గౌరవ వందనం అందుకున్నారు. ఆయనకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము స్వాగతం పలికారు. రాత్రి రాష్ట్రపతి భవన్లో విందు ఇచ్చారు. దీనికి ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తదితరులు హాజరయ్యారు. ఇదిలా ఉంటే భారతదేశ దౌత్య విధానాలు తద్వారా సాధిస్తోన్న విజయాలకు గూఢచర్య నేరంపై మరణశిక్షకు గురైన 8 మంది భారత నేవీ మాజీ అధికారులు విడుదలే ఒక ఉదాహరణ. లో చిన్న చిన్న నేరాలకే భారీ శిక్షలుంటాయి. సామాన్యులకు పడే ఆ శిక్షల నుంచి తప్పించుకోవడం దాదాపు అసాధ్యం. ఇక ఒక్కసారి మరణశిక్ష పడితే అంతే. సామాన్యులకే పరిస్థితి ఇలా ఉంటే గూఢచర్యం వంటి నేరంపై మరణశిక్షకు గురైన వారు బ్రతికి బయటపడడం అసలే మాత్రం సాధ్యం కాదని ఎవరైనా చెబుతారు. కానీ భారత్ ఈ విషయంలో ఆ అసాధ్యాన్ని సుసాధ్యం చేసింది. ఖతార్తో భారత్ ఏర్పాటు చేసుకున్న బలమైన దౌత్య సంబంధాలు ఈ విషయంలో చాలా కీలకంగా మారాయి. భారతదేశం దిగుమతి చేసుకుంటున్న సహజ వాయువులో 48% ఒక్క ఖతార్ నుంచే చేసుకుంటోంది. అలాగే లిక్విఫైడ్ పెట్రోలియం గ్యాస్లో 29% ఈ దేశం నుంచే దిగుమతవుతోంది. ఈ మధ్యనే సహజ వాయు సరఫరా విషయంలో ఖతార్తో భారత్కు చెందిన పెట్రోనెట్ ఎల్ఎన్జీ సంస్థ $78 బిలియన్ విలువైన ఒప్పందాన్ని చేసుకుంది. ఈ మేరకు 2028తో ముగిసే సప్లై కాంట్రాక్ట్ను 2048 వరకు పొడిగించింది. వీటితో పాటు అనేక రకాల పెట్రోలియం రసాయనాలు, ప్లాస్టిక్, ఎరువులు వంటివి కూడా ఈ దేశం నుంచి పెద్ద మొత్తంలోనే దిగుమతి అవుతున్నాయి. ఆదాయాన్ని గణించి పెట్టడంతో భారత్ పాత్ర పెద్దదే అని అర్థమవుతోంది. ఆ దేశంలో 8,35,000 మంది భారతీయులు పనిచేస్తున్నారు. ఇది ఖతార్ మొత్తం జనాభాలో 27%. ఇంజనీరింగ్, ఆరోగ్యం, విద్య, బ్యాంకింగ్, ఫైనాన్స్, మీడియాతో పాటు బ్లూ కాలర్ ఉద్యోగాలలో భారతీయులు పెద్ద సంఖ్యలో ఉన్నారు. మరోవైపు ఖతార్లో మొత్తం 15,000 చిన్న పెద్ద భారతీయ కంపెనీలు ఉన్నాయి. ఆ దేశంలో భారతీయ కంపెనీలు 450 మిలియన్ అమెరికన్ డాలర్ల మేర పెట్టుబడులు పెట్టాయి. అదే సమయంలో ఖతార్ సైతం భారత్లో అనేక బిలియన్ డాలర్ల పెట్టుబడులు పెట్టింది. పరస్పరం సాగిస్తున్న ఈ పెట్టుబడులు రెండు దేశాల ఆర్థిక వ్యవస్థల్లో కీలక పాత్ర పోషిస్తున్నాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.